హలో ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మనం the room movie story గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. కోరుకున్నవన్నీ ఇచ్చేటువంటి రూమ్ లో ఒక భార్య కోరుకోకూడని కోరిక కోరుకుంటే దాని పర్యవసానాలు ఎలా ఉంటాయో ఈ మూవీ తెలియజేస్తుంది. ఇంతకీ ఆ భార్య కోరుకున్న కోరిక ఏమిటి, దానివల్ల ఆ భార్య పడిన ఇబ్బందులు తెలుసుకోవాలంటే ఈ మూవీ ఫుల్ ఎక్స్ప్లెనేషన్ వినాలి. సో ఆలస్యం చేయకుండా ఈ మూవీ ఫుల్ స్టోరీ చూద్దాం. మూవీలో మ్యాట్, కేట్ అనే కపుల్స్ ఒక ఊరిలో ఒక ఇంటిని కొనుక్కుంటారు. మ్యాట్ ఒక పెయింటింగ్ ఆర్టిస్ట్, కేట్ మాత్రం తన జాబ్ ని కోల్పోయి ఉంటుంది. ఆ ఇంటికి వచ్చిన వారిద్దరూ కొత్త జాబ్ కోసం ట్రై చేస్తూ ఉంటారు. వీరిద్దరూ ఊరికి దూరంగా ఉన్న ఆ ఇంటిని తక్కువ ధరకు కొనుగోలు చేస్తారు. ఆ ఇంట్లో తమ సామాన్లు సర్దుతూ ఉన్నప్పుడు మ్యాట్ కి ఒక రూమ్ కనిపిస్తుంది. ఆ రూమ్ కి కూడా తనకు కనిపించడంతో వారిద్దరూ ఆ రూమ్ ని ఓపెన్ చేస్తారు. ఆ రూమ్ ఓపెన్ అవ్వగానే ఆ రూమ్ లో లైట్స్ బ్లింక్ అవుతూ ఉంటాయి. నెక్స్ట్ డే ఒక ఎలక్ట్రీషియన్ ని పిలిపించి మ్యాట్ ఆ ఇంటి బేస్మెంట్ ని చెక్ చేపిస్తాడు. వారికి ఆ బేస్మెంట్ లో ఎటు చూసినా వైర్లు మాత్రమే కనిపిస్తాయి. అది చూసిన ఎలక్ట్రీషియన్ కి అది ఏమిటో అర్థం కాదు. కానీ ఆశ్చర్యంగా ఆ వైర్ల మధ్యలో మూడు లైట్స్ మాత్రమే మండుతూ ఉంటాయి, మిగతావన్నీ ఆఫ్ లో ఉంటాయి. ఇది అర్థం కాని ఎలక్ట్రీషియన్ అక్కడి నుంచి బయటకు వెళ్లిపోతూ మేట్ తో వారు ఈ ఇంటిని కొనడం ఆశ్చర్యంగా ఉందని, ఇంతకు ముందు ఈ ఇంట్లో ఉన్నవారు హత్యకు గురయ్యి చనిపోయారని చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఆ మాటలు విన్న మ్యాట్ ఆ విషయాన్ని కేట్ కు చెప్పకుండా ఇంటర్నెట్ లో ఆ విషయం గురించి సెర్చ్ చేసి నైన్టీన్ సెవెంటీ ఫైవ్ లో జాన్ అనే వ్యక్తి ఆ ఇంట్లో ఉన్నటువంటి కపుల్స్ ని చంపాడని, అందుకు గల కారణం రూమ్ అని చెబుతాడు. దాంతో మ్యాట్ ఆ రూమ్ లో కూర్చుని మందు తాగుతూ ఆ విషయం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో మందు అయిపోవడంతో తన దగ్గర ఇంకొక బాటిల్ ఉంటే మంచిదని ఆలోచిస్తాడు. అప్పుడు సడన్ గా ఆ రూమ్ లో లైట్స్ బ్లింక్ అవుతాయి. ఆశ్చర్యంగా మ్యాట్ ముందు తాను కోరుకున్నటువంటి మందు బాటిల్ తన ముందు ఉంటుంది. దాన్ని చూసి భయపడిపోయిన మ్యాట్ దానిని పట్టుకొని చూస్తాడు. తరువాత తాను కోరుకున్న మందు బాటిల్ అని ఆనందపడతాడు. కొంతసేపటి తర్వాత కేట్ అక్కడికి వచ్చి చూడగా ఆ రూమ్ నిండా కొన్ని పెయింటింగ్స్, కొన్ని డ్రెస్సెస్ కనిపిస్తాయి. అవి చూసి ఆశ్చర్యపోతూ ఉన్న కేట్ తో మ్యాట్ ఆ రూమ్ వారు ఏది కావాలనుకుంటే అది ఇస్తుందని చెబుతాడు. అందుకు కేట్ తనకు ఒక జాబ్ కావాలని అడుగుతుంది. అప్పుడు మ్యాట్ ఏదైనా వస్తువు రూపంలో కోరుకోమని చెబుతాడు. అందుకు కేట్ తనకు మనీ కావాలని అడుగుతుంది. అప్పుడు లైట్స్ ఆన్ అయ్యి ఆఫ్ అవడంతో కేట్ కోరుకున్న మనీ ఆ రూమ్ అందిస్తుంది. ఇక అప్పటి నుంచి వారిద్దరూ వారికి కావాల్సిన వస్తువులు అవసరం లేకపోయినా అడిగి మరీ తెచ్చుకుంటూ లైఫ్ ని ఫుల్ గా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అలా వారు ఆ రూమ్ ఇచ్చిన డబ్బుతో ఒక రూమ్ ని మొత్తం నింపేస్తారు. వారు అంతలా ఎంజాయ్ చేస్తూ ఉన్న ఒకరోజు కేట్ విచారంగా కనిపిస్తుంది. నిజానికి కేట్ ఇంతకు ముందు రెండు సార్లు అబార్షన్ అవడం వల్ల తమకు పిల్లలు లేరని డిసప్పాయింట్మెంట్ తో ఉంటుంది. దాంతో వారిద్దరి మధ్య గొడవ జరుగుతుంది. అప్పుడు మ్యాట్ తాను బయటకు వెళ్తున్నానని చెప్పి బయటకు వెళ్ళిపోతాడు. ఇంట్లోనే ఉన్న కేట్ కి ఒక వింత ఆలోచన వస్తుంది. వెంటనే ఆ రూమ్ లోకి వెళ్లి తనకు ఒక బాబు కావాలని అడుగుతుంది. దాంతో ఆ రూమ్ ఒక బాబుని అందిస్తుంది. కొంతసేపటి తర్వాత ఇంటికి వచ్చిన మ్యాట్ కి కేట్ ఆ రూమ్ నుంచి బేబీని తీసుకోవడం నచ్చకపోవడంతో కేట్ ని కన్విన్స్ చేసి ఆ రూమ్ కి ఆ బాబుని తిరిగిచ్చేయాలని ప్రయత్నం చేస్తారు. కానీ అది విఫలమవడంతో కేట్ కూడా పిల్లలు లేని వారికి ఆ బాబుని పెంచుకోవడం సంతోషంగా అనిపిస్తుంది. దాంతో కేట్ తో బాబు ఆటలాడుకుంటూ ఉంటుంది. కానీ మ్యాట్ మాత్రం ఆ ఇంట్లో ఇంతకు ముందు హత్య చేసిన వ్యక్తి ఒక హాస్పిటల్లో ఉన్నాడని తెలుసుకుని తనను వెళ్లి కలుస్తాడు. మ్యాట్ తాను ఆ ఇంట్లో ఉన్నానని జాన్ తో చెప్పగానే జాన్ ఆ ఇంట్లో మీరు బాగా ఎంజాయ్ చేస్తున్నారు కదా అని అడుగుతాడు. అందుకు మ్యాట్ అవునని చెప్పడంతో జాన్ మీరు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఆ ఇంటి నుంచి బయటకు వెళ్లిపోమని సలహా ఇస్తాడు. దాంతో మ్యాట్ అక్కడి నుంచి బయలుదేరి కార్లో పెట్రోల్ బంకులో పెట్రోల్ కొట్టిస్తాడు. వారికి మనీ ఇవ్వడానికి జోబీలో చేతులు పెట్టి చూడగా తన చేతికి బూడిద మాత్రమే తగులుతుంది, డబ్బు కనిపించదు. దాంతో జాన్ కి ఆ ఇంటి నుంచి పొందిన ఏ వస్తువైనా ఆ ఇంటి నుంచి బయటకు వచ్చిన తరువాత ఎందుకు పనికిరాని బూడిదగా మారిపోతుందని అర్థమవుతుంది. కోపంతో మ్యాట్ ఆ ఇంటిని పగలగొడతాడు. ఆశ్చర్యంగా ఆ ఇంటి గోడలను ఎంత పగలగొట్టినా అన్ని వైర్లే కనిపిస్తాయి. అంతలో కేట్ దగ్గర ఉన్న అబ్బాయి ఏడుస్తూ ఉండటంతో ఓదార్చడానికి ఇంటి బయటకు తీసుకుని వెళ్తూ ఉంటుంది. అది చూసిన మ్యాట్ బేబీని బయటకు తీసుకు వెళ్లొద్దని కేట్ కు చెబుతాడు. కానీ అసలు విషయాన్ని మాత్రం చెప్పడు. ఆ విషయాన్ని పట్టించుకొని కేట్ బాబుని బయటకు తీసుకుని వెళ్తుంది. ఇంటి నుంచి బయటకు రాగానే ఆ బేబీ శరీరం రంగు మారడం కనిపిస్తుంది. దాంతో భయపడిన కేట్ మ్యాట్ ని పిలవడంతో అప్పుడు మ్యాట్ కేట్ ని ఆ బాబుని ఇంటి బయట నుంచి ఇంట్లోపలికి తీసుకుని వెళ్తాడు. బయట నుంచి ఇంట్లోకి వచ్చిన బేబీ సడన్ గా ఏడు సంవత్సరాల బాబుగా మారిపోతాడు. దాంతో అసలు విషయాన్ని మ్యాట్ కేట్ కి అర్థమయ్యేలా చెబుతాడు. ఆ మాటలు విన్న కేట్ కొంత ఆలోచించిన పిల్లలు లేని తనకి ఆ బాబుని షేన్ అని పేరు పెట్టి ప్రేమగా పెంచుకుంటుంది. ఇక అప్పటి నుంచి కేట్ మ్యాట్ల మధ్య గొడవలు మొదలవుతాయి. మరోవైపు షేన్ ఆ ఇంట్లో తిరుగుతూ ఆ రూమ్ ద్వారా తాను ఎలా వచ్చాడనే విషయాన్ని అలానే తనకు ఉన్న స్పెషల్ పవర్స్ గురించి తెలుసుకుంటాడు. షేన్ తనకున్న స్పెషల్ పవర్స్ తో ఆ ఇంటిని ఒక పెద్ద గార్డెన్ లా చేసి అందులో ఆడుకుంటూ ఉంటాడు. అది చూసిన మ్యాట్ షేన్ తనకున్న పవర్స్ తో ఏమైనా చేయగలడని అర్థం చేసుకుని తనను మళ్లీ ఇంట్లోకి తెస్తాడు. అప్పుడే తనకు హాస్పిటల్ నుంచి జాన్ ఫోన్ చేసి ఆ హత్యలు తాను ఎందుకు చేశాడో చెబుతాడు. జాన్ కూడా ఆ రూమ్ నుంచి తన పేరెంట్స్ కోరుకోవడం వల్ల బయటకు వచ్చానని, తర్వాత తాను బయటకు వెళ్లాలంటే తనను కోరుకున్న వారిని చంపితేనే బయటకు వెళ్తామని చెప్పడంతో తన మదర్ ని చంపేసి అందుకు అడ్డుగా వచ్చిన హస్బెండ్ ని కూడా చంపడం వలన తాను ఇప్పుడు ఈ పరిస్థితిలో ఉన్నానని చెబుతాడు. మ్యాట్ తో తన భార్యను కాపాడుకోవాలంటే ఆ పిల్లాడిని చంపేయాలని చెబుతాడు. ఆ మాటలను వేరొక ఫోన్ నుంచి కేట్ కూడా వింటూ ఉంటుంది. తాను చేసిన తప్పులకి ఇన్ని ఇబ్బందులు తలెత్తాయని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇంతలో షేన్ మ్యాట్ తో తన మదర్ గురించి అడుగుతూ ఉంటాడు. షేన్ కి తాను ఇంటి నుంచి బయటకు వెళ్తే ముసలివాడయి చనిపోతాడనే విషయం చెప్పి వారు చేసిన తప్పుకి ఆ పిల్లాడిని చంపడం ఇష్టం లేక తనను ఓదారుస్తూ తాను కూడా నిద్రపోతాడు. కొంతసేపటి తర్వాత అక్కడికి వచ్చిన కేట్ వారిద్దరూ కలిసి ఉండటంతో సంతోషిస్తుంది. ఒకరోజు మేట్ కేట్లు ఇంటిమేట్ అవుతున్న సమయంలో షేన్ వారిని చూడటంతో షేన్ కూడా కేట్ పై ఆశల్ని పెంచుకుంటూ ఉంటాడు. దాంతో షేన్ ఆ ఇంటి నుంచి బయటకు వెళ్లి లోపలికి వస్తాడు. షేన్ ఇప్పుడు పదిహేడు సంవత్సరాల అబ్బాయిగా మారిపోయి ఉంటాడు. తనకు అడ్డుగా ఉన్న మ్యాట్ ని షేన్ చంపాలని చూస్తాడు. వారిద్దరి మధ్య గొడవలో కేట్ తలకు గాయమై కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. కొంతసేపటి తరువాత కేట్ మెలకువలోకి వచ్చాక మ్యాట్ వారిద్దరి మధ్య గొడవలో షేన్ చనిపోయాడని కేట్ కి చెబుతాడు. ఆ మాటలు విన్న కేట్ చాలా బాధపడుతుంది. దాంతో ఇక ఆ ఇంట్లో ఉండటం ఇష్టం లేక బయటకు వెళ్లిపోదామని మ్యాట్ తో చెబుతుంది. కానీ మ్యాట్ వారికి జాబ్ లేకపోవడంతో ఇప్పుడు బయటకు వెళ్లినా వారు బతకడం కష్టమని చెబుతాడు. అప్పటి నుంచి కేట్ మ్యాట్ ప్రవర్తనలో చేంజెస్ ని గమనిస్తూ ఉంటుంది. అంతేకాకుండా తనను ఫిజికల్ గా కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అప్పుడు కేట్ కి తాను షేన్ అనే విషయం అర్థమవుతుంది. నిజానికి షేన్ తనకున్న పవర్స్ తో మ్యాట్ లా మారి ఉంటాడు. ఆ షాకులో కేట్ మళ్లీ కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. కేట్ స్పృహలో లేకపోవడంతో మ్యాట్ షేన్ తనతో ఫిజికల్ గా ఎంజాయ్ చేస్తాడు. మరోవైపు మ్యాట్ మెలకువలోకి వచ్చి ఆ ఇంట్లో ఎవరూ లేకపోవడాన్ని గమనిస్తాడు. ఆ ఇంటి నుంచి బయటకు వెళ్ళడానికి డోర్ క్లోజ్ చేసి ఉండటంతో ఆ ఇంటి గోడలను పగలగొట్టుకుని మరీ బయటకు వస్తాడు. అప్పుడే తనకి ఆ ఇల్లు లాంటి ఇల్లు మరొకటి ఉండటం కనిపిస్తుంది. వెంటనే మ్యాట్ ఆ ఇంట్లోపలికి వెళ్తాడు. ఇప్పుడు ఆ ఇంట్లో కేట్ ముందు ఇద్దరు మ్యాట్లు కనిపిస్తారు. దాంతో కేట్ వారిద్దరిలో ఎవరు అసలైన మ్యాటో తెలుసుకోలేక కన్ఫ్యూజన్ లో ఉంటుంది. కానీ కొంతసేపటికి అసలైన మ్యాట్ ని షేన్ ని పేరు పెట్టి పిలవడంతో కనుక్కుంటుంది. మ్యాట్ కేట్లు ఇద్దరు అక్కడి నుంచి పరిగెడతారు. అలా పరిగెడుతూ ఇప్పుడు అసలైన ఇంట్లోకి కేట్ మ్యాట్లు వచ్చేస్తారు. షేన్ కూడా వారిని ఫాలో అవుతూ వస్తాడు. అప్పుడే మ్యాట్ షేన్ ని రెచ్చగొట్టి తన దగ్గరికి వచ్చేలా చేసి తనను ఇంటి బయటకు తీసుకుని వెళ్లిపోతాడు. వారిద్దరూ బయటకు వెళ్లిపోగానే కేట్ ఆ ఇంటి తలుపును మూసేస్తుంది. షేన్ అరుస్తూ ఎంత చెప్పినా కేట్ తలుపు తెరవకపోవడంతో షేన్ ఏజ్ పెరుగుతూ ముసలివాడై చనిపోయి చివరికి బూడిదగా మారిపోతాడు. షేన్ చనిపోవడంతో నెక్స్ట్ సీన్ లో మ్యాట్ కేట్లు ఇద్దరు మరొక ఇంటిని తీసుకుని అందులో వారి లైఫ్ ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కొన్ని రోజుల తరువాత కేట్ ప్రెగ్నెంట్ అవుతుంది. అప్పుడే ఆ రూమ్ లోని లైట్స్ బ్లింక్ అవుతూ ఉంటాయి. దాంతో కేట్ షాక్ లో ఉంటుంది. అంతటితో ఈ మూవీ ఎండ్ అవుతుంది.